సోమవారం వివాహం చేయవచ్చా? ఇది సహజంగా సమాజంలో పబ్లిక్గా మాట్లాడకూడనటువంటి అంశం, మాట్లాడితే తప్పులేని అంశం. గ్రహించే వాళ్ళని బట్టి నేను చెప్పే మాటల యొక్క విలువ ఆధారపడి ఉంటుంది. నేనేం చెప్తానంటే అందరికీ కూడా మరి సోమవారం నాడు వివాహం చేసుకోవచ్చండి, గ్రంథస్థంగా ఉన్న అంశమే అని చెప్తూ ఉంటా. అబ్బే లేదు, సోమే సపత్ని ప్రధానుంది, లేదయ్యా అది ప్రింటింగ్ పొరపాటు, సోమే సుపత్ని ప్రధా ఉంది అని చెప్పేసి పూర్వం నా చిన్నప్పుడు పెద్దలు వాదించుకుంటూ ఉండేవాళ్ళు. సరే, ఒక గ్రంథంలో అట్లా ఉంది. వశిష్ఠ సంహిత, పూర్వకళామృతం అనే గ్రంథాలకు సంబంధించి ఈ చర్చ నడుస్తూ ఉండేది. అది పక్కన పెడితే ఆ రెండుతో మనకి గొడవ తేలట్లేదు. ప్రింటింగ్ పొరపాట, అక్షరాల పొరపాట, దానికి వ్యాఖ్యానకర్త ఎట్లా చెప్పాడు, వ్యాఖ్యానాలు కూడా వీళ్ళు మార్చారా, ఇవన్నీ కూడా పక్కన పెడదాం, ప్యాక్ చేసి పక్కన పెడదాం రెండు పుస్తకాలు. మిగతా ఏ గ్రంథం తీసినా ముహూర్త దర్పణం, ముహూర్త చింతామణి, ముహూర్త మార్తాండం, ముహూర్త ప్రదర్శిని, ఇలాగా ముహూర్త గణపతి, మీరు ఏ గ్రంథం తీసినా శుభగ్రహ ఆధిపత్యాలు ఉన్నటువంటి మరి ఆ యొక్క రోజుల్లో, వారాలలో మీరు వివాహాలు చేసుకోవచ్చు అని చెప్పి ఉంటుంది. సోమవారం అంటే చంద్రుడు అధిపతి. సోమవారానికి చంద్రుడు అధిపతి అయినప్పుడు చంద్రుడు శుభగ్రహంగా ఎప్పుడు ఉంటాడు అంటే మనకి బుధ పాపయుత పాప క్షీణచంద్రస్తథైవచ అంటాడు. ఏ విషయంలో పాపగ్రహాలు ఏవిరా అని చెప్పేసి ఒక చర్చ చేసేటప్పుడు ఈ పాపగ్రహాలు అనేవి మరి చెప్పుకుంటూ వచ్చాడు. రవి, కుజ, శని, రాహు, కేతు, వీటితో పాటు ఈ బుధ పాపయుత పాప క్షీణచంద్రస్తథైవచ అంటాడు. పాపగ్రహాలతో కూడినటువంటి బుధుడు పాపగ్రహంగాను, శుభగ్రహాలతో కూడినటువంటి చంద్రుడు మరి పూర్ణచంద్రుడుగా ఉన్నటువంటి చంద్రుడు శుభగ్రహంగాను, క్షీణచంద్రుడుగా ఉన్నటువంటి వాడు పాపగ్రహంగా అని చెప్పుకుని వచ్చాడు. ఈ క్షీణచంద్రుడు అనేటువంటి దానికి చాలా చర్చ చేసుకుంటూ వచ్చాడు. చర్చ చేసుకుంటూ వచ్చి అక్కడ ఆయన ఇచ్చినటువంటి వర్గీకరణ ఏమిటి అంటే చివరికి నాయనా మనకి బహుళ దశమి వెళ్ళిపోయిన తర్వాత ఏకాదశి దగ్గర నుంచి శుద్ధ విధేయ గడియల్లో చంద్రదర్శనం అయ్యేంత వరకు కూడా ఇక్కడ మనం ముహూర్తాల విషయంలో క్షీణచంద్రుడుగా తీసుకోవాలి అన్నారు. అసలు ఏ కార్యక్రమం చేయంగా అప్పుడు బహుళ ఏకాదశి నుంచి శుభ కార్యక్రమాలు ఏం చేయం కదా. కాబట్టి ఈ బహుళ ఏకాదశికి ముందు చేస్తున్నటువంటి శుభకార్యాల విషయంలో ప్రతి సోమవారం కూడా పూర్ణచంద్రుడుగా ఉన్నటువంటి శుభుడైనటువంటి పూర్ణచంద్రుడుగా ఉన్నటువంటి ఆ చంద్రుడి యొక్క ఆధిపత్యం ఉన్నటువంటి సోమవారమే ఆధిపత్యంగా నడుస్తుంది. కాబట్టి ఇది కేవలం ఇందాక చెప్పుకున్న వశిష్ఠ సంహితని లేకపోతే పూర్వకళామృతం అని ఆ రెండు గ్రంథాలని ముడిపెట్టి పక్కన పెట్టినా మిగతా గ్రంథాల్లో వాళ్ళు అన్వయం చేసినటువంటి అంశంలో మరి శుభగ్రహాధిపత్యాలు ఉన్నటువంటి అనేటువంటి అంశాన్ని మనం పరిగణలో తీసుకుంటే శుభగ్రహాధిపత్యాల్లో ఇక్కడ సోమవారం కూడా వస్తుంది. కాబట్టి సోమవారం విశేషంగా దోషం లేదనే బాగా కనబడుతుంది చాలా గ్రంథాల్లో నుంచి. అయితే ప్రత్యేకించి సోమవారాన్ని క్యాచ్ చేసి అక్కడ పిన్ పాయింట్గా వద్దని చెప్పినటువంటి గ్రంథాలు ఎక్కువగా మనకి ఇవే కనబడుతున్నాయి. సరే, ఈ నేపథ్యంలో అసలు ఎందుకు చేశారంటే, పూర్వం 5 రోజులు వివాహం జరిగేది. సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర 5 రోజులు అయిపోయి ఆ తర్వాత 5 రోజులు చివరి రోజున అక్కడ అప్పగింతలు చేసుకుని ఇంటికి వస్తూ ఉండేవాళ్ళు. అది శనివారం ఆదివారం మళ్ళీ ఇక్కడ గృహప్రవేశం జరిగేది, సరిపోయేది. వాళ్ళు ఒక్కరోజు వివాహం, సోమవారం నాడు వివాహం చేస్తే మళ్ళీ సాయంత్రానికల్లా మనం అప్పగింతలు చేయాల్సి వస్తే అక్కడి నుంచి ప్రయాణం చేసి ఇంటికి వచ్చేసరికి మంగళవారం ఛాయ వస్తుంది, మంగళవారం ఘడియలు వస్తాయి. కాబట్టి మరి శుభకార్యాల విషయంలో సూర్య సిద్ధాంతంలో అర్ధరాత్రి 12 దాటిన తర్వాత అర్ధరాత్రిని 12 అని సుమారుగా తీసుకున్నాడు. సూర్యాస్తమయ సూర్యోదయాలను మధ్యస్థంగా చేసి దాని ప్రకారంగా అర్ధరాత్రిగా నిర్ణయం చేసుకుని మరుసటి రోజుగా గుర్తించాలి అనేటువంటి వాక్యం ఒకటి ఉంది కదా, ఆ వాక్యం అనుసారంగానే మనకి ముహూర్తాల విషయంలో పంచగ్రహితం చేస్తున్నాము. మరి ఈ నేపథ్యంలో మరి ఆ వాక్యాన్ని అనుసరించుకుని రాత్రి అర్ధరాత్రి తర్వాత మంగళవారం సోమవారం రాత్రిపూట వివాహం చేసిన, పగలు ముహూర్తం చేసిన వధువు ప్రవేశం అనేది మంగళవారం పూట జరుగుతుంది. నూతన వధువు ఇంట్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ దేవుడి కార్యక్రమంతో ప్రారంభం చేయాలి, మంగళవారం పూట అవుతుంది కాబట్టి కొంచెం శ్రమయుక్తంగా ఉంటుంది అని చెప్పి ఉద్దేశంలో మన వాళ్ళు ఏం చేశారంటే, అసలు ఎట్లా శాస్త్రంలో సోమే సపత్ని ప్రధ సోమే సుపత్ని ప్రధ అనేటువంటి చర్చ ఉంది కదా, ఇది కూడా ముడి సరిపోతుందని మన వాళ్ళు దాన్ని పూర్తిగా బలోపేతం చేశారు. ఈ నేపథ్యంలో ఏమైంది, ఇక సోమవారం నాడు పెళ్ళి అనేది పూర్తిగా ఆచారంలో నిషేధం అయిపోయింది. గ్రంథస్థంగా మనం శోధన చేసుకుంటూ వెళ్తే సోమవారం నాడు వివాహానికి సంబంధించి ఇవే ప్రాక్టికల్ టెక్నికల్ ప్రాబ్లమ్స్ అన్నీ ఎదురవుతూ దాన్ని మరి మన వాళ్ళంతా కూడా దూరంగా పెట్టారు. ఇటువంటి అంశాలను మనం ప్రస్తావన చేసుకుంటూ వాటి మీద శోధన చేసుకుంటూ వెళ్తే ఈ పూర్ణచంద్రుడు, క్షీణచంద్రుడు, పూర్ణచంద్రుడు ఉన్నటువంటి సోమవారంలో పనికొస్తుంది, అది శుభగ్రహవారం కాబట్టి పనికొస్తుంది అనేటువంటి అంశాలను తీసుకుంటూ వెళ్తే సోమవారం నాడు వివాహానికి పెద్దగా గ్రంథస్థమైనటువంటి అంశంగా దోషాలు కనబడట్లేదు. ఆచారంలో ఒక నియమం పెట్టుకున్నారు కాబట్టి ఆచారంలో పెద్దల దగ్గర నుంచి వస్తున్నటువంటి ఆచారాన్ని మనం ఖచ్చితంగా అనుష్ఠించాలి కాబట్టి దాన్ని గౌరవించాం. ఒకవేళ నేను అన్ని గ్రంథాలని చదివినటువంటి పండితుడినేం కాదు, నాకు తెలిసినంతవరకు నా పరిధిలో ఏ పబ్లికేషన్లో ఎవరు ముహూర్త సంబంధమైనటువంటి గ్రంథాలు వేసినా, ధర్మశాస్త్ర గ్రంథాల్లో ముహూర్త విశేషాలు ఉంటాయి, వాటికి సంబంధించిన విశేషాలైనా, జ్యోతిష సంబంధమైనటువంటి గ్రంథాల్లో కొన్నిట్లో ఈ యొక్క ముహూర్త శాస్త్ర సంబంధమైన విషయాలు ఉంటాయి, అలాంటి గ్రంథాల్లో అయినా సరే అన్ని రకాలుగాను నాకు తెలిసి తెలుగు, హిందీ, ఇంగ్లీషు, సంస్కృతం పరిభాషల్లో ఉన్నటువంటి గ్రంథాలన్నింటినీ కూడా చదివాను. నాకు తెలియకుండా ఉన్నటువంటి గ్రంథాలు చాలా ఉండుండొచ్చు, అది నేను సర్వజ్ఞుని కాదు, ఎప్పుడూ ఒప్పుకుంటా ఆ విషయాన్ని. ఇంకా అటువంటి రాసినటువంటి గ్రంథాలు ఏమైనా ఉన్నాయేమో, నాకు పరిచయం ఉన్నటువంటి గ్రంథాల రీత్యా ఈ తెలుగు, ఇంగ్లీషు, హిందీ, సంస్కృత పరిభాషల్లో ఉన్నటువంటి గ్రంథాలు మ్యాక్సిమం 100లో 100% తెచ్చుకుని చదివేశాను అనేటువంటి గట్టి దృఢమైనటువంటి, ఎందుకంటే నా గురువు ఆయన నా కోసం ఆ చదువు చెప్పడం కోసం చెప్పేసి పనులన్నీ మానుకుని ఆయన నోట్సులు రాసి మొత్తం వీటి మీద నేను నా సొంత దాట్లతో వాటిని సాధించలే. ఆయన అలాగా మొత్తం అన్ని రకాల గ్రంథాలను ఒక్కొక్క విషయానికి సుమారుగా ఎన్ని రకాల గ్రంథాలు ఉంటే అన్ని గ్రంథాలను ధర్మశాస్త్ర గ్రంథాలు సహా ముడిపెట్టి వ్యాఖ్యానం చేసుకుంటూ వచ్చి నాకు పాఠం చెప్పారు ఆయన. నాకు వచ్చిన నాలెడ్జ్ కాదు, నా బుర్ర అంత పెద్దదేం కాదు, ఆయన ఇచ్చిన జ్ఞానమే ఇదంతా. దాని ప్రకారం అన్వయం చూడగా ఈ సోమవారానికి గ్రంథస్థమైనటువంటి అభ్యంతరం లేదు, ఆచారపరంగానే ఉంటుందని తెలియంది. ఎక్కడ ఉందేమో నాకు తెలియదు ఇంకా. కాబట్టి నాకున్న పరిజ్ఞానంలో సోమవారం నాడు వివాహానికి మాత్రం గ్రంథస్థంగా మాత్రం ఈ విధంగా ప్రూవ్ చేసి సోమవారం పెళ్లి చేసుకోవచ్చు. కానీ అప్పగింతలు, వధువు ప్రవేశం, వధువు ఇంట్లోకి వచ్చిన తర్వాత చేయాల్సిన పూజా కార్యక్రమాలు మంగళవారం ఉండకూడదు. పూజ చేయకుండా అమ్మాయి ఏం తినకూడదు వధువు ప్రవేశం చేసి, మరి ఉపవాసం ఉండకూడదు. కాబట్టి మంగళవారం అనేది అన్ని కోణాలకి కూడా టెక్నికల్ ప్రాబ్లంగా అడ్డొస్తుంది. కాబట్టి మన వాళ్ళు సోమవారం నాడు పూర్తిగా ఎత్తేసారనేది ఖచ్చితంగా అక్కడ కనబడుతుంది ఆచారం. దానికి ఒక టెక్నికల్ ప్రాబ్లమ్స్తో కనబడుతుంది. స్వస్తి.